మీ పేరేంటి?
పోతరా బొజ్జియ
ఎవరు?
పోత సత్తమ్మ సొట్టరాయి తల్లి చచ్చిపోయింది, చనిపోయింది.
కాళ్ళు నడవడానికి అవ్వదా మీకు?
కాదు రావు.
మీ ఆవిడ పేరేంటి?
ఎవరు?
మీ ఆవిడ పేరేంటి?
మా ఆవిడ పేరా పోతల కన్నమ్మ.
ఈయనకేమో వినబడదు, ఆవిడకేమో మాటలు సరిగ్గా రావు. సో ఈ ఎపిసోడ్ నేను ఎలా ముగించాలనేది నాకు ఇప్పుడు కొంచెం టాస్క్ నాకు. అమ్మా మీ పేరేంటి? మీ పేరు?
పేరు
నా పేరు సత్తం. నా పేరు సత్తం.
మీ పేరు సత్తమ్మా? మీ వయసు ఎంత?
ఎంత తెలీదు
వయసు అంత తెలిసాడు.
తెలీదు తెలీదట.
మీ వయసు ఎంత? మీ వయసు ఎంత?
నాకు ఎంత నాకే తెలుసా, చదువుకున్నాము.
ఏంటి తాత మరి మీ ఇంటి పరిస్థితి ఏంటి?
ఎక్కడో కూలుంటే వెళ్తాం, లేకపోతే లేదు, లేదు లేదు లేదు.
కూలికి వెళ్తున్నారా ఈ వయసులో కూడా?
కూలి చేస్తే ఒకటి ఏం మొన్న ఆ ఊర్లోకి వెళ్ళి కట్టిన బియ్యం అడుక్కొని పెంచుతాను.
సత్తమ్మ పెళ్ళయిందా మీకు? ఏం పెళ్ళి ఎందుకు చేసుకోలేదు?
కాలు
సత్తమ్మ, నా జీవితం వంకాయ వంక నడక అంత కావాలి.
కాలు రావు, చేతులు రావు. ఇంకా బాగు చేశాను,
చేతులు కాళ్ళు వంకర.
డన్
ఇంకా బాగు చేశాను, బాగు చేశాను.
డన్.
మరి చెట్లు
మీ అమ్మ ఇది
అమ్మా ఇంత పరిస్థితి.
చచ్చిపోయిందా?
చచ్చిపోయిందా? మీకు పెన్షన్ వస్తుంది కదా, నెల నెల పెన్షన్ వస్తుందా? ఏ
తొమ్ తొమ్మిదో నెల, ఈ నెల తొమ్మిదో నెల రావడం మానేసింది.
ఏంటి
పిల్లకి నాకు
ఏ ఎందుకు రాదు పెన్షన్ వస్తుంది?
రాలేదు, ఇవ్వలే. ఈ నెల తొమ్మిదో నెల, ఈ నెల కొత్తయో రావు అవద్దు మొదటి కావాలి.
వీళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే పాపం ఆయనకి నా మాటలు అర్థం కాక, అవతల పరిస్థితులు ఏంటి ఆయనకి అర్థం కాక, ఎటు కాకన్నా వినబడదు సరిగ్గా, ఈ అయోమయ స్థితిలో ఉన్నారు. గవర్నమెంట్లు మారటం వల్ల ఏంటంటే గవర్నమెంట్ బాగానే ఉంటుందో లేదో తెలియదు కానీ ఇలాంటి మధ్యతరగతి, ఇలాంటి లో మిడిల్ క్లాస్ వాళ్ళ పరిస్థితి మాత్రం అస్తవ్యస్తలు అయిపోతున్నాయి. ఒక కార్డు పైన వీళ్ళిద్దరు వీళ్ళు పెన్షన్ ఉండేటప్పుడు ఇద్దరికి ఇవ్వకుండా ఆపేశారంట గవర్నమెంట్. ఇప్పుడు తొమ్మిది నెలలు అంటే ఆల్మోస్ట్ సంవత్సరం నుంచి కూడా వీళ్ళు పెన్షన్ ఆగిపోతే ఈయనేమో గట్టిగా పని చేయగలుగుతారా? ఆవిడేమో తిన్నగా మాట్లాడడానికి కాదు కదా, ఇటు నుంచి అటు వెళ్ళడానికి కూడా చాలా కష్టంగా ఉన్న పరిస్థితి ఆవిడది. మరి ఇద్దరికి పెన్షన్ లేకపోతే, ఏ ఆధారం లేకపోతే వీళ్ళు ఏం తిని బ్రతుకుతారు, ఎలా బ్రతుకుతారు? సో తప్పని పరిస్థితిలో అడుక్కొని ఆయనకింత కడుపుకింత అన్నం, ఆ కూతురికి ఇంత అన్నం పెడుతున్నారు. బియ్యం ఉన్నాయా ఇంట్లో? బియ్యం ఉన్నాయా ఇంట్లో?
అమ్మా
బియ్యం బియ్యం ఉన్నాయా ఇంట్లో?
భీమా
ఉన్నాయా?
భీమా అక్కడ పోయి భీమా పది కేజీలు ఇస్తే ఏడు సరిపోతుంది.
ఉన్నాయి ఇప్పుడు ఇంట్లో ఉన్నాయి బియ్యం కుండలో?
బియ్యం రెండు రోజులకి వస్తాయి.
ఇంకా రెండు రోజులకి వస్తాయా? సరే నేను బియ్యం ఇస్తాను, తీసుకోండి. ఇవి బియ్యం తాత, ఈ కిరాణా సామాన్లు. అర్థమైనా అవ్వకపోయినా కనీసం అవి చూస్తే మీకు అర్థమవుతుంది కాబట్టి మీకు కడుపు నిండా మీరు భోజనం చేయండి కనీసం కొన్నాళ్ళైనా. మీరు ఎక్కడికి ఎండకి వెళ్ళి మళ్ళీ కొన్ని రోజులు కష్టపడి చేయకున్నా మీ కూతుర్ని కొంచెం చూసుకోండి. ఐదు వేలు ఇస్తున్నాను, ఐదు వేలు కూతురు మీరు ఖర్చు పెట్టుకోండి.